దివ్యదర్శనానికి ఉపమానం. అపోలో 15లో చంద్రమండలాన్ని దర్శించిన ముగ్గురు అమెరికన్ వ్యోమగాములలో కల్నల్ జేమ్స్ ఇర్విన్ ఒకరు. ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఆగస్టు 1972న నేను చంద్రుని ఉపరితలంపై అడుగుపెట్టినప్పుడు ఆ క్షణాలు అత్యంత అద్భుతంగా తోచాయి. అక్కడ నేను గోడ్స్ ప్రెజెన్స్, భగవంతుని అనుభూతిని పొందాను. ఆ సమయంలో నా ఆత్మ ఒక పారవస్య స్థితికి లోనైందని, దైవ సామీప్యతాభావానికి లోనయ్యానని చెప్పుకొచ్చాడు. దేవుని ఔన్నత్యాన్ని నేను కళ్లారా చూశాను. చంద్రమండల ప్రయాణం నాకు ఒక శాస్త్రీయ ప్రయాణమే కాదు, ఒక ఆధ్యాత్మిక అనుభవాన్ని ఇచ్చింది. Tribune, 27 October 1972. Colonel James ఇర్విన్కి కలిగిన అనుభవం వింత అనుభవమేమీ కాదు. వాస్తవానికి దైవం సృష్టించినది ప్రతిదీ ఎంత అద్భుతంగా గోచరిస్తుందంటే దాన్ని చూసిన వ్యక్తి సృష్టికర్త సృజన మహిమలలో మునిగి తేలుతాడు. అణువణువునా అతనికి సృష్టికర్త స్వరూపం ప్రతిబింబిస్తోంది.
కాని చిన్నప్పటి నుండి మనం చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూడటానికి అలవాటు పడిపోతాం కనుక దాని ప్రత్యేకతను గుర్తించలేనంతగా దానితో మమేకమైపోతాము.
నింగి, నీరు, గాలి, చెట్టు, చీమ, ఈ ప్రపంచంలోని ప్రతిదీ అత్యద్భుతమే. ప్రతిదీ తన సృష్టికర్త సృష్టికి నిదర్శనమే.
వాటితో మనం మమేకమైపోయినందున వాటి అద్భుతాలను గ్రహించలేకపోతున్నాము. కాని ఒక వ్యక్తి అకస్మాత్తుగా చంద్రునిపై దిగినప్పుడు దాని సృష్టికర్త అనుభూతి చెందకుండా ఉండలేకపోయాడు.
సృష్టికార్యంలో తన సృష్టికర్త ఉన్నాడని కనుగొన్నాడు. మనం జీవిస్తున్న వర్తమాన ప్రపంచంలో కల్నల్ ఇర్విన్ చంద్రునిపై చేరి పొందిన అనుభవాన్ని ఇక్కడ పొందవచ్చు. కాని ప్రజలు చంద్రమండలానికి ప్రయాణించిన ఓ కొత్త ప్రయాణికుడు చంద్రుని పై చూసి వచ్చిన ఆ అద్భుతాలను తమ దైనందిన ప్రపంచంలో చూడలేకపోవడం ఎంత విచిత్రం. మనం ఉండే ఈ ప్రపంచాన్ని ఆ దృక్కోణంతో చూస్తే అనుక్షణం మన దగ్గర దేవుడు ఉన్నాడనే అనుభూతిని పొందగలం.
మనం దేవుని ఇరుగు పొరుగునే నివసిస్తున్నామని, అనుక్షణం ఆయన మన కళ్ల ముందే కదలాడుతున్నాడనే విషయాన్ని గ్రహించగలుగుతాం. ఒక హైలెవెల్ మిషన్ను మనం మొదటిసారి చూసినప్పుడు వెంటనే దాన్ని తయారు చేసిన ఇంజనీరు ఉనికిని ఊహించుకుంటాం.
అలాగే ఈ ప్రపంచాన్ని, అందులోని వస్తువులను నిశితంగా పరిశీలించినట్లయితే అక్కడ దేవుని ఉనికిని గ్రహించగలుగుతాం. అంతేగాక సృష్టికర్త దాని సృష్టిని ఒకదానికొకటి వేరు చేయలేని విధంగా ఆయన మనకు కనిపిస్తాడు.
ప్రస్తుత ప్రపంచంలో మనిషి గొప్ప ఆవిష్కరణ ఏమంటే భగవంతుడిని చూడగలగడం,
తనలో భగవంతుని అనుభూతిని పొందడం.
మనిషి మనస్సాక్షి మేల్కొని ఉంటే దేదీప్యమానంగా వెలిగే సూర్యకిరణాలలో కూడా దేవుని దివ్యకాంతిని చూస్తాడు.
పచ్చని పైరు పంటల్లో, ప్రకృతి మనోహరమైన దృశ్యాలలో సృష్టి స్వరూపాన్ని చూస్తాడు.
తాకే లేలేత చిరుగాలి చెక్కిళ్లలో దైవాన్ని తలుచుకుంటాడు. తన అరచేతులను, నుదుటిని నేలపై తాకుతూ తన ప్రభువు పాదాల చెంతనే ఉన్నట్లు పరవశించిపోతాడు. మనిషికి చూసే దృష్టి అలవడాలే కాని దైవం ఎక్కడ లేడు, ప్రతి చోటా కనిపిస్తాడు.